ఓకే, నమస్కారం అండి. నా పేరు మురళీధర్. నేను మొన్న శనివారం ఆర్టీఓ కావలి జాయిన్ అయినాను. నేను మచిలీపట్నం నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ పైన ఇక్కడ జాయిన్ అయినాను. సో మా డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా ఈ మోటార్ వెహికల్ చట్టము ఎన్ఫోర్స్మెంట్, సో దాన్ని ఎట్లా అమలుపరిచేది మా మెయిన్ బాధ్యత. అదేవిధంగా ఈ రోడ్డు రోడ్ సేఫ్టీ కూడా, రోడ్డు యాక్సిడెంట్స్ ఎక్కువ జరగకుండా వాటిని ఏ విధంగా మా వరకు చాలా వరకు తగ్గించేదానికి జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా కావలి మొత్తం టౌన్లో మేము మా వంతు సహకారము మా ఇన్స్పెక్టర్స్ ద్వారా వాళ్ళ సహకారం తీసుకుని తగ్గించేదానికి ప్రభుత్వాల ఆదేశాల ప్రకారము మేము విధులు నిర్వహిస్తాము. సో అదేవిధంగా ఎవరైనా ఈ ముఖ్యంగా ఇక్కడ ఎవరైనా లైసెన్స్ తీసుకోకుండా ఉంటే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళది వాళ్ళు కంపల్సరీగా ఇప్పుడు ఆన్లైన్ చేసినారు. అది కొద్దిగా ఈజీ మెథడ్. సో ఎవరిని కూడా అనాథరైజ్డ్ పర్సన్ సంప్రదించకుండా డైరెక్ట్గా మీరు వచ్చి లైసెన్స్ పొందవచ్చును. సో అదేవిధంగా మా వంతు సహకారంగా ఈ రోడ్ సేఫ్టీని మెయిన్ మాకు టార్గెట్ కూడా గవర్నమెంట్ ఇచ్చింది. దాని ప్రకారం మేము దాన్ని సాధించేందుకు మేము కృషి చేస్తాము. ఎవరైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రజలకు డైరెక్ట్గా వచ్చి నన్ను కలిస్తే నేను వాటిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను. కనీసం ఆరో క్లాస్ వరకు, టెన్త్ క్లాస్ చదివిన వాటికి సంబంధించిన ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఉంటుంది, లేకపోతే మార్క్ లిస్ట్ ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకుని మేము ఆ ఆధార్ నెంబర్ను కరెక్షన్ చేసేదానికి చేయొచ్చు అనమాట. కాకపోతే అది మాకు ఒక ఎవిడెన్స్ లాగా ఉండాలి చదివినట్టు. ఒకవేళ చదవలేదు అనుకోండి, అతను రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని వచ్చినా కూడా మేము దాన్ని యాక్టివేట్ చేస్తాం.